ఐరన్ లోపం ఉందా? అయితే ఈ ఫుడ్స్ తీసుకోండి. రెగ్యులర్గా చెమటలు పట్టడం, అలసిపోవడం, కళ్ళు తిరగడం వంటి సమస్యలన్నీ ఐరన్ లోపం వల్ల వస్తుంటాయి. బీట్రూట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా తింటే ఐరన్, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. అలానే దానిమ్మ గింజలు. దానిమ్మ పండ్లలో ఐరన్ కంటెంట్ సమృద్ధిగా ఉంటుంది. ఇది తరచూ తింటే శరీరానికి కావాల్సినంత ఐరన్ లభిస్తుంది. రెడ్ రెడ్ మీట్లో ప్రోటీన్లు, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఐరన్ లోపాన్ని తగ్గించి రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతాయి. అలానే పాలకూర, బచ్చలి కూర. బచ్చలి కూరలో విటమిన్స్, ఖనిజాలు, పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచుతాయి. పప్పు ధాన్యాల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని వారంలో రెండు రోజులైనా తీసుకుంటే హిమోగ్లోబిన్ పెరుగుతుంది. గుడ్డులో ప్రోటీన్, మినరల్స్, ఐరన్, ఇతర పోషకాలు ఉంటాయి. ఐరన్ లోపంతో బాధపడేవారు రోజుకు ఒక గుడ్డు తింటే మంచిది. గుమ్మడి గింజల్లో ఐరన్ శాతం చాలా ఉంటుంది. రక్తహీనతతో బాధపడేవారు రెగ్యులర్గా తింటే ఆ సమస్య దూరం అవుతుంది. అలానే ఉల్లిపాయలు. ఇందులోని పోషకాలు ఐరన్ లోపాన్ని తగ్గించి హిమోగ్లోబిన్ ఉత్పత్తికి దోహదపడతాయి. If you like these videos, please don't forget to subscribe. Thank you.